హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Chitti Satish. అయితే ನಾನು వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుంది కదా, నాకు టైం సెట్ కావట్లేదండి. అందువల్ల నేను వీడియోస్ పెట్టలేకపోతున్నాను అనమాట. సాల్వి పాపతోటి నాకు ఇంట్లో పనులతోటి అస్సలు టైం సెట్ కావట్లేదు అనమాట. దానివల్ల చాలా డేస్ అయిపోతుంది నేను వీడియోస్ పెట్టక. ఇంక ఇట్లా నాకు కూడా చాలా బద్దకిస్తున్నా నేను కూడా. వీడియోస్ అంటే పనంతా బర్డెన్ పడేసరికి నేను ఇంకా చేసుకోలేకపోతున్నా అనమాట. అందువల్ల ఇక వీడియోస్ని చాలా లేటుగా పోస్ట్ చేస్తున్నాను అనమాట. అంటే వీలైనప్పుడల్లా ఏదో ఒక షార్ట్ అప్పటికప్పటికి అంటే ఏ రోజు ఆ రోజుది పోస్ట్ చేస్తున్నా కానీ లాంగ్ వీడియోస్ పెట్టలేకపోతున్నాను అనమాట. అయితే ఇక్కడ వచ్చేసి ఏం చెప్తున్నా అంటే, నా చెవులకి పైన ఎందుకో దిద్దుల పైన చిన్న రెండు చెవులకు కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ పాడైపోయినాయి అనమాట. అసలు ఎందుకో కూడా తెలియదు. ఎమ్మటే నాకు అంతా చిద్దరు లేచినట్టు అనిపించి దిద్దులు తీసేసా అనమాట. చలి కూడా బాగుంటుంది కదా, ఇది ఆల్మోస్ట్ 1 వీక్ బ్యాక్ వీడియో అనమాట. చలి బాగుంటుందని కూడా చెప్తున్నా అనమాట. మాకైతే టైల్స్ మీద అసలుకి కూర్చుంటే, మేము తినేటప్పుడు కిందే కూర్చుంటాం అనమాట. ఎట్టి పరిస్థితుల్లో పైన కూర్చోము. అట్ the same time చైర్లలో కూడా కూర్చోము. మ్యాక్సిమం మొత్తం కిందనే కూర్చుంటాం. అట్లాంటిది కింద కూర్చుంటుంటే టైల్స్ అయితే చల్లగా ఉన్నాయన్నమాట. కాలు పెట్టాలంటేనే భయమేస్తుంది. మళ్ళీ మిడ్ నైట్ ఎప్పుడైనా వాష్రూమ్కి వెళ్ళినా కానీ అసలుకి దోలు తీరిపోతుంది ఆ చల్లదనానికి. ఒక 10 to 15 minutes అయితే అబ్బా ఇంకా షేక్ అవుతుంది బాడీ అంతా ఈ చల్లదనానికి. మా దగ్గర అయితే ఎప్పుడు ఇంత చలి ఉండదు, కానీ ఫస్ట్ టైం ఎందుకో ఇన్ని ఇయర్స్ తర్వాత ఈ ఇంట్లోకి వచ్చి, ఇన్ని ఇయర్స్ తర్వాత మేము ఈ ఇంట్లోకి వచ్చేసి 6 ఇయర్స్ అవుతుందన్నమాట. ఈ ఇయర్ మాత్రం మస్తు చలి అనిపిస్తుంది. అయితే బెండకాయ కూర వీడియోలోకి వచ్చేస్తే బెండకాయ కూర ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. మాకైతే నచ్చుతుంది. కొత్త కొత్తగా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటున్నా, అంటే దాన్నే మార్చి చేసుకుంటున్నా అంతే. మా అమ్మ చేసేవి కొన్ని కొన్ని నచ్చుతాయి కదా, అవి ఇక అడిగి తెలుసుకొని చేస్తున్నాను అనమాట. యూట్యూబ్లో అన్నీ చేస్తే మా బావకు నచ్చదు, తినడు సారీ. అందువల్ల ఇక మా అమ్మకి మా అమ్మాయి వంటలు అయితే నచ్చుతాయి అన్నమాట. అందుకనేసి ఇక మా అమ్మని అడిగి అటో ఇటో తెలుసుకొని చూస్తున్నాను అనమాట. యూట్యూబ్లో పెట్టే అంత నచ్చవు, ఎందుకంటే వాళ్ళు ప్రతిదీ చిన్న దానికి కూడా మసాలా యాడ్ చేస్తారు, సాసులని యాడ్ చేస్తారు, పొడులని యాడ్ చేస్తారు కదా, జీలకర్ర పొడి, ధనియా పొడి అని. అందువల్ల నచ్చదు. ఇంకా ఓన్గా మన ఇంట్లో అమ్మ వాళ్ళు ఎలా చేస్తారో అలానే కావాలంటాడు. అందుకనేసి నేను ఇంకా అలా చేస్తున్నా. ఆ ప్రాసెస్ అయితే చూసేసేయండి, బాగానే ఉంటుంది. నేను వీడియోస్ ఎందుకు పెట్టట్లేదంటే మా సాల్వి పాప నాకు అసలు టైం ఇవ్వట్లేదండి. మెయిన్లీ నాకు సపోర్ట్ చేయట్లేదు మా సాల్వి పాప.
పడుకోవడం అయితే చాలా తగ్గించింది. ఇంకా ఊరికే ఆడుకోవడం ఇంకా అలా చేస్తుందన్నమాట. నా కాడే నా కాడే ఉండడం. నాకు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు పక్కన డిస్టర్బెన్స్ ఉంటే నాకు వాయిస్ ఓవర్ ఇవ్వబుద్ధి కాదనమాట. అందువల్ల నేను అసలుకి తనకే కేటాయించిన టైం ఇన్ని డేస్ కూడా ఇప్పటికి కూడా ఇంకా సెట్ కాలేదు, కానీ వాచ్ అవర్ అంతా తగ్గిపోతుంది. ఇంకా నాకు భయం వేసి సర్లే ఒక్క వీడియో అన్నా పోస్ట్ చేద్దాం అనేసి వీక్లీ 2-3 అయినా పోస్ట్ చేద్దాం అనేసి ఇక ఫిక్స్ అయ్యాను అనమాట. వీడియోస్ పెట్టపోతే కూడా ఎట్లనో అనిపిస్తుంది. ఇంత ముందుకు లేవగానే వాచ్ అవర్ ఎంత వచ్చింది, లైక్స్ ఎన్ని వచ్చినాయి, ఏమన్నా కామెంట్స్ వచ్చినాయా అని నిద్ర లేవగానే వైటీ స్టూడియో ఓపెన్ చేసుకొని చూసేదన్నమాట. ఇప్పుడు చూద్దామన్నా కానీ అసలు ఆ వాచ్ అవర్ చూస్తే భయం అవుతుంది నాకు, ఎందుకంటే అంత తగ్గిపోతుంది. అయ్యో నా నెగ్లిజెన్సీ మళ్ళీ నన్ను వెనక్కి దోస్తుంది కదా అని ఫీలింగ్ ఇక నాకు చాలా బర్డెన్ అనిపిస్తుంది అనమాట. నేను ఎట్లో ఒకట్లా చేసుకుని రోజు ఒక వీడియో పోస్ట్ చేయాలి అనేసి అనుకుంటున్నా, కానీ వీలైనంత వరకు పోస్ట్ చేస్తా. మా సాలి పాప మెయిన్ ఏంటంటే పడుకోవట్లేదు, ఎక్కువ ఆడుకోవడానికే ప్రిఫరెన్స్ ఇస్తుంది. పడుకోకపోయినా యాక్టివ్గా ఉంటుందిలే, హెల్త్ ఇష్యూస్ అలాంటివి ఏం లేవు కానీ యాక్టివ్గా ఉంటుంది. మెయిన్లీ నిన్నటి నుంచి ఎందుకో తెలియదు కానీ నిన్న December 29, ఇప్పుడు December 30 అనమాట నేను వాయిస్ ఓవర్ ఇచ్చేది, సారీ November 30. నిన్నటి నుంచి బాగా క్రాంకీగా అవుతుందన్నమాట. ఏంటి అంటే ఇంకా ఊరికూరికనే ఏడవడం, ఇంకా ఊరికే ఏడుస్తుంది, అల్లుంటే ఇళ్ళకంటుంది, ఇల్లుంటే అల్లకంటుంది, ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు. నిన్న నైట్లు మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో కానీ నేను 12:30కి పడుకున్నా అనుకుంటా. 12:30కి పడుకుంటే మళ్ళీ 4 o'clock లేపింది. 4 o'clock లేపి ఇంతవరకు పడుకోలేదు, జస్ట్ ఇప్పుడే పడుకోబెట్టడానికి ట్రై చేస్తున్నాను అనమాట. తను ఇంకా సైలెంట్గా ఉంది కదా అనేసి నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నా. ఎందుకో తెలియదు కానీ ఇంకా బాగా ఏడిపిస్తుంది. నిన్న నాకు చాలా చుక్కలు కనిపించినాయి అంటే మళ్ళీ నైట్ నిద్ర లేదు, ఇంక ఇలాంటి డేస్తో సరిపోతుందన్నమాట. ఇక దానివల్ల సాలి పాపనైతే పక్కన పెట్టలేను, అట్లనే యూట్యూబ్ని కూడా పక్కన పెట్టలేను కదా. ఇద్దరిని ఎట్లా ఒకటి రెండింటిని ఎట్లా ఒకటి బ్యాలెన్స్ చేసుకొని ఇక స్టార్ట్ చేయాలి. లేదంటే ఇక వామ్మో నేను డల్ అయిపోతా, నా ఛానల్ డల్ అయిపోయిద్ది. మళ్ళీ ఇక ఇంకెట్లయినా కొంచెం మైండ్లో అదొకటి ఉండిపోయిద్ది, అయ్యో నా ఛానల్ పెట్టుకొని ఏం యూజ్, అటో ఇటో కొద్దో గొప్ప నాకు రోజుకు ఒక్కోళ్ళు ఇద్దరు సబ్స్క్రైబర్స్ పెరుగుతుర్రు. ఆ హ్యాపీనెస్ వల్ల వాళ్ళ కోసమైనా నేను ఖచ్చితంగా రోజు ఏదో ఒక వీడియో పెట్టాలి అనే ఉద్దేశంతో ఇక నేను స్టార్ట్ చేశాను అనమాట ఈరోజే. సరే కంటెంట్ లేదా అంటే ఉంది, ఏదో ఒక కంటెంట్ అయితే ఉంది, కానీ టైం దొరకక పెట్టలేకపోతున్నా. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇక కారం అయిపోయిందనమాట. కారం అయిపోయేసరికి ఇక తీస్తున్నా. నేను కారం ఎప్పుడైనా ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాను. మీరు కూడా వీలైతే ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి. ఎందుకంటే కారం కలర్ చేంజ్ కాదనమాట. కొంచెం మంది బయట పెడితే కొన్ని పురుగులు పట్టడమో కలర్ చేంజ్ అవ్వడం అవుతుంటుంది. ఖచ్చితంగా కారం మాత్రం ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి. మంచిగా మనం పట్టించేటప్పుడు ఎట్లుంటుందో అట్లే ఉంటుంది అనమాట. నేను ఎప్పుడైనా అంతే ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటా. ఖచ్చితంగా కారానికి మాత్రం నా ఫ్రిడ్జ్లో ఖచ్చితంగా రాకిస్తా. ఎందుకంటే నేను మా అమ్మ దగ్గర నుంచి ఎట్ ఏ టైం దగ్గర దగ్గర 3 కేజీలు 4 కేజీలు తెచ్చుకుంటా అనమాట ఒక్కోసారి. అంటే నేను ఇంక ఇంటికి వెళ్ళేది లేదంటే ఇక ఖచ్చితంగా అట్లనే 3 కేజీలు 4 కేజీలు తెచ్చుకుంటా. ఇంటికి వెళ్ళేది ఉందంటే 2 కేజీలు 2.5 అట్లా తెచ్చుకుంటా అనమాట. ప్రజెంట్ ఇది వచ్చేసి దసరాకి వెళ్ళేటప్పుడు తెచ్చుకున్నాను అనమాట. అంటే ఇక కొంచెమే తెచ్చుకున్నా, మా అమ్మ కాడ లేదు. అందుకనేసి ఈలో పట్టిస్తాలే, నువ్వు జనవరికి వచ్చేలో పట్టిస్తాలే అనేసి అంటే ఇక సరేలే అని తెచ్చుకున్నా అనమాట. ఒక్కసారి మా అమ్మ అప్పుడెప్పుడో లాక్డౌన్ టైంలో మేము మా దగ్గర కారం లేదనమాట. మా అమ్మ పట్టించింది అయిపోయింది. సడన్గా లాక్డౌన్ పడ్డది. అప్పుడు మేము బయట కారం వాడినాము. ఒక్క నెల కూడా వాడలే. ఒక 1 వీక్ టు 4 డేస్ సంథింగ్ ఎట్లో అంత అయింది. అసలు అక్కడైతే మాకు చుక్కలు చూసినాం అనమాట మేము. ఎప్పుడైనా మేము ఆ ప్యాకెట్ల కారం తినలేదు. నేను ఎంత టేస్ట్ చేసినా కానీ ఆ కూర అయితే పరమ చండాలంగా ఉంటుంది, అస్సలు నచ్చట్లేదు. పిండి పిండి ఉంటుంది. వామ్మో, మేమైతే అసలుకి ఏడుపు వచ్చింది నాకైనా మా బావకైనా కూరలు. నేను ఎంత పర్ఫెక్ట్గా చేసే కూర అయినా కారం కడబోతుంది. అటో ఇటో కష్టపడి కష్టపడి ఇక అదో ఇదో మేనేజ్ చేసుకొని ఇక కొన్ని రోజుల తర్వాత అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్తురు అనమాట. మేము ఇక చిన్నగా ఇంటికి వెళ్ళేసి ఇక కారం తెచ్చుకున్నాం. తెచ్చుకొని ఇంటికి వెళ్ళినాక ఇంటికాడ తిన్న వంటలకి మేము ఇక్కడ తిన్న వంటలకైతే వామ్మో మాకు దిమ్మ తిరిగిందనమాట. అన్ని రోజులు ఈ కారం తినేసరికి అసలు మాకు ఏదో తెలియని ఫీలింగ్ వచ్చింది ఈ ప్యాకెట్ల కారం. అసలు మా అమ్మ అయితే ప్యాకెట్ల కారం అస్సలు యూజ్ చేయదు ఎట్టి పరిస్థితుల్లో, పచ్చళ్ళకైనా దేంట్లకైనా. మసాలాస్ కూడా తను ఓన్గా పట్టుకుంటుంది అనమాట. ఈ కారం కూడా మాకు మా అమ్మే పట్టించి పంపించిద్ది అనమాట. నాకేమి ఇంకా ఆ ప్రాసెస్ తెలియదు, అంటే మిరపకాయలు గిల్లడం అలాంటివి తెలియదు అనమాట. ప్రజెంట్ ఇప్పటి వరకు అయితే మా అమ్మే పట్టిస్తుంది. మళ్ళీ మేము జనవరికి వెళ్ళేలోపు, ఇది జనవరి దాకా రాదు, కానీ ఈ లోపు ఇంకెవరైనా ఇంటికి వెళ్తే ఖచ్చితంగా మాకు కారం వస్తుంది అనమాట. మీరు ఏ కారం వాడతారనేది ఖచ్చితంగా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. లేట్ అయినా పర్లేదు కానీ రోజుకొక వీడియో అయితే, ఇంకా టైం అటు ఇటు అయితే చేంజ్ అవుతుంటుంది వీడియో పోస్ట్ చేయడంలో, కానీ వీడియో అయితే రోజుకొకటి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట.
ప్రజెంట్ అయితే మాల్స్లలో వాటిలలో వీటిలలో అయితే సేల్ నడుస్తుంది. ఎవరైనా షాపింగ్ చేయాలనుకుంటే చేసుకోండి. మంచిగా అయితే సేల్ ఉందని అయితే తెలిసిందనమాట. వీలైనంత వరకు వీడియోస్ పోస్ట్ చేస్తానికి ట్రై చేస్తూ ఉంటా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.